Hi friends, welcome back to my channel. నేను మీ అల్లరి పిల్ల Venshika. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఊరు వెళ్తున్నాం అనేసి ఆ రోజు జర్నీ వ్లాగ్ అని తీద్దాం అనుకున్నా ఫ్రెండ్స్. ఊరు వెళ్ళి కూడా వచ్చేసాను, నేను మర్చిపోయాను చూడడము ఈ వీడియో ఉందనేసి. ఇంకా మార్నింగ్ అయితే లెగ్స్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా లోపల అయితే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. బయట క్లీన్ చేసి ముగ్గేసి అంతే. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకెవ్వరు లేకలేదు. నైట్ ఆడేసి ఎలా పడితే అలా పడేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు క్లీన్ చేస్తాను, మళ్ళీ కాసేపటికి మళ్ళీ అదే నార్మల్ అయిపోద్ది ఫ్రెండ్స్. కిచెన్ అయితే నార్మల్గా గిన్నెలు అయితే ఏమి ఉంచను, మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా ఇల్లు అయితే తుడుచుకురావాలి మొత్తం కూడా. ఇంకా మా వాళ్ళు అయితే ప్రజెంట్ అయితే లెగలేదు ఫ్రెండ్స్. సరే అనేసి అని నేను ఇంకా ఊరు వెళ్తున్నాము నైట్కి. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి, ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని మొత్తం కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా అయితే ఇగోండి లెగిసారు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు లెగిసారు. నేనైతే ఇంకా పూజ అయితే చేసుకున్నాను, వాళ్ళు లెక్క ముందే క్లీన్ చేసుకుని. ఇంకా రోజు వచ్చేసరికి ఫ్రైడే ఫ్రెండ్స్. ఫ్రైడే మార్నింగ్ నేను లెగిసి ఇంకా ఇల్లు క్లీన్ చేసుకుని టిఫిన్కి అయితే గోధుమ పిండి దోశ కలిపాను. పిండి ఇంకేం లేదు, గోధుమ పిండి బెల్లం కలిపాను. అట్టు వేసి టిఫిన్ చేద్దాం అనేసి అని మా పిల్లలకి ఎగ్ పెట్టాను. ఇంకోండి మా పాప వస్తుంది అలాగా. ఇంకా డాడీ వాడు అలా లెగిసి అక్కడ కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇంకా కాఫీ పెట్టించి ఒక్కొక్కరికి బ్రేక్ఫాస్ట్ అయితే వేస్తున్నాను. కాఫీ అయితే పెట్టాను, నేను తీసుకోవాలి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్ కాఫీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ అలా దోశలు అవుతున్నాయి, ఒక్కొక్కరికి వేసి ఇస్తున్నాను, ఒక్కొక్కరు తింటారు. వీళ్ళైతే ఇంకా ఆడుకుంటున్నారు. మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తారు ఫ్రెండ్స్. చేసేసి ఇంకా బయటకు వెళ్ళినట్టున్నారు. వీళ్ళైతే ఆడుతున్నారు. నేనైతే ఇంకా వాళ్ళని చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఇంకా అట్లయితే వేస్తున్నాను. మా దేవాంశకి ఇంకా ఎగ్స్ ఉడకపెట్టాను, ఇవ్వాలి తీసి. ఇంకా లెగిసిన ఒక 5 minutes కానీ బ్రష్ చేయడు ఫ్రెండ్స్. ఇంకా సరే అనేసి అని మేము ఊరు నుంచి మా వదిన వాళ్ళు వచ్చారని చెప్పా కదా మా పాప బర్త్డేకి. అప్పుడు వచ్చినప్పుడు పనసకాయ తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోతున్నాం, ఎలాగో పోతుంది. అదైతే స్మెల్ రాలేదు ఫ్రెండ్స్, కానీ కోసి చూస్తే చాలా తీయగా చాలా చక్కగా తయారైపోయింది ఫ్రెండ్స్. అసలు చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అసలు స్మెల్ అయితే అస్సలు రాలేదు ఫ్రెండ్స్. మేము ఇంకా స్మెల్ రావట్లేదని ఇంకా మేమే కోసేసాము. కోస్తే ఫైనల్లీ బాగా నిగల పండిపోయిన పండు అంటారు కదా, అలా పండిపోయి ఉంది. మంచి తీయగా అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకోండి మా పాపకైతే బర్త్డే గిఫ్ట్ వచ్చింది ఇది. చూడండి చాలా బాగా ఆడుకుంటుంది. సైకిల్ మీద అయితే ఇంకా ఇలాంటిది ఉంటే చక్కగా ఈవినింగ్ టైంలో అలా వేసుకుని వెళ్ళొచ్చు అనేసి ఇంకా ఈ ట్రై సైకిల్ అయితే తీసుకున్నాము. బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఉండదేమో అనుకున్నాను, కానీ ఈ మధ్య మధ్య కొంచెం ఆడుతుంది బాగానే. ఇంకా వాళ్ళ అన్నయ్య తీసుకెళ్తాడంట, తీసుకెళ్తున్నట్లే కానీ పడేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇదేంటంటే మేము ఊరెళ్ళే రోజే వచ్చింది, కరెక్ట్గా ఫిట్టింగ్ చేస్తాము. ఊరు వెళ్ళి వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆ రోజు కూడా నేను వ్లాగ్ తీసాను. మాతో పాటు మా కార్తీ అయితే వచ్చింది ఫ్రెండ్స్.
మా దేవాంశే నడపాలంట వాళ్ళ చెల్లిని, ఇంకా నడుపుతున్నాడు. వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం ఇల్లు క్లీనింగ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, బెడ్షీట్లు అన్నీ కూడా వేస్తాను ఆల్మోస్ట్. ఇంకో చూడండి ఎలా పడితే అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత క్లీన్ చేసినప్పటికీ క్లీన్ చేసిన వాళ్ళు పడుకుంటారు కదా ఫ్రెండ్స్, తినేసి ఇంకా హాఫ్ అన్ అవరే అది. మళ్ళీ తర్వాత మళ్ళీ యథావిధం తథావిధం ఫ్రెండ్స్. అస్సలు చేసి చేసి ఇసుగొచ్చిద్ది కానీ వాళ్ళకైతే పడేయడము ఇలా పెడతాను, మళ్ళీ వెంటనే మళ్ళీ పడేస్తాడు ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే తినేసి పడుకుంది. మళ్ళీ ఒక్కోటి నేను క్లీన్ చేసుకురావాలి. సరే అనేసి అని ఐస్ క్రీమ్ చేద్దామని ఐస్ క్రీమ్ పెట్టాను. 1 లీటర్ ఆఫ్ ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. క్యాబేజ్ ఫ్రై చేసి రసం పెట్టి రైస్ వండేసాను. మార్నింగే అయిపోయింది. సరే ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అలాగే ఐస్ క్రీమ్ చేద్దామనేసి తీసాను. ఇంకా వచ్చింది కదా మా కార్తీ, ఇంకా అనేసి అని సరేలే తింటారులే పిల్లలు అన్నట్టుగా చేశాను ఫ్రెండ్స్. ఇంకోండి 1 లీటరు క్రీమీ మిల్క్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అందులో వచ్చేసరికి అలా మరిగించాలి ఫ్రెండ్స్. సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని అలాగ స్లోగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడో తీసాను ఫ్రెండ్స్ నేను వీడియో, మేము వచ్చి వారం కూడా అయిపోతుంది. నేనైతే ఇప్పటివరకు పోస్ట్ చేయలేదు. నా పిల్లలతో నేను అసలు గ్యాలరీలో అది ఉందన్న సంగతే మర్చిపోయాను. నైట్ ఎందుకో చూసి మళ్ళీ దాన్ని వీడియో వాయిసింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకోండి చాలా సిమ్లోనే పెట్టుకుని చాలా చక్కగా మరిగించుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే నేను వీడియో అయితే అది క్యాప్చర్ చేయలేదు. ఇగోండి 10 10 తీసుకున్నాను. 10 బాదం, 10 జీడిపప్పు, 10 కిస్మిస్ తీసుకున్నాను. షుగర్ బదులుగా బెల్లం యూజ్ చేశాను ఫ్రెండ్స్. చాలా హెల్తీగా ఉంటుంది పిల్లలకి అన్నట్టుగా. 2-3 ఇలాచీ కూడా వేసుకుని మొత్తం కూడా ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంట్లో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కార్న్ఫ్లోర్ ఒక 2-3 స్పూన్స్ అయితే నేను వాటర్లో మిక్స్ చేసేసేసి పాలు బాగా మరిగిన తర్వాత సిమ్లో మరిగించిన తర్వాత ఇది కూడా వేసి వాటర్లో వేసేసి కలిపేసాను ఫ్రెండ్స్. ఏమీ ఉండలు ఏమీ లేకుండా చాలా స్మూత్గా పేస్ట్ టైప్లో చక్కగా జారుగా కలిపేసుకోవాలి. నేనైతే 1 లీటర్ కాబట్టి మరిగించుకోవాలి. ఒక పావు లీటర్ పోద్ది, ఇంకా ముప్పావు లీటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందులో ఒక 3 స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇవైతే అవి 10 అవి 10 అని తీసుకుని మిక్సీ పట్టాను. ఇది దానికి సరిపడినంత బెల్లం వేసుకుని క్రీమీ మిల్క్గా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోండి నేనైతే కొన్ని పాలతోనే కలిపాను. పాలు ఉన్నాయి కదా, పాలు వాటర్ మిక్స్ చేసేసి చక్కగా పలసగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. పాలు బాగా మరిగిపోతున్నాయి, ఇంకా ఇంకా మరిగిపోతున్నాయి దగ్గరికి ఇంకా అలా అనుకున్నప్పుడు ఇది కూడా వేసేసేయాలి. ఇది వేసేసేసి బాదం, జీడిపప్పు, కిస్మిస్, ఒక 2 ఇలాచి వేసి ఫైన్ పౌడర్లా చేసేసుకున్నాను. అది ఇది కూడా మొత్తం కూడా మిక్స్ చేసుకుని అలాగ చేసుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకోండి నేనైతే ఇప్పుడు వేసేస్తున్నాను. దగ్గరికి చేసేసుకుంటే అది మిక్స్ అయిపోతుంది.
వేసేసుకొని ఇంకా కొంచెం కొంచెంగా వేసేసుకొని ఇంకా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. తిప్పకపోతే కనుక ఊరికే ఉండకట్టేస్తుంది. నాది కూడా అలాగే అయ్యింది. మళ్ళీ మొత్తం స్మాష్ చేసాక చాలా టైమే పట్టేసింది ఫ్రెండ్స్. ఊరికే ఉండకట్టేస్తుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఊరికూరికే అయిపోతుంది ఉండ అనేది. అందుకే అసలు చాలా సేపు తిప్పాల్సి వచ్చింది. ఫైన్ పౌడర్ ఉంటుంది కదా, ఇది కూడా మిక్స్ చేసుకుని ఇది కూడా వేసేసేసి దగ్గరికి చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత అలా దగ్గరికి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మిక్సీ జార్లోనే బెల్లం అవి వేసేసుకొని ఇది కూడా చల్లారిన తర్వాత ఇది కూడా వేసేసేసి ఇది కూడా వేసేసుకొని ఇది కూడా ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది. ఇది కూడా కొంచెమే ఉంది కదా, మాదన్న చిన్న జార్ అనేది పనిచేయట్లేదు, పెద్ద జారే. అయితే ఇంకా అందులో కొంచానికి అలా అయిపోయింది ఫ్రెండ్స్. అయితే అలాగా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకోండి చూడండి, చాలా సిమ్లో పెట్టుకుని చాలా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అయితే ఇంకా ఫైనల్లీ అయిపోవచ్చింది అనుకుంటున్నాను. ఇంకా అలా పెట్టేసుకున్న తర్వాత చాలా దగ్గరికి అలాగ 5 మినిట్స్ అనుకోండి, అనుకుంటే అది దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చిన తర్వాత అది కూల్ అయిన తర్వాతే మిక్సీ జార్లోనే బెల్లం వేసేసుకుని ఇది కూడా ఈ జ్యూసీ కూడా అందులో వేసేసి మిక్సీ పట్టేసుకుంటే జ్యూసీ టైప్ వచ్చింది ఫ్రెండ్స్. అదే మీ దగ్గర ఐస్ క్రీమ్ కుల్ఫీ టైప్లో ఏమన్నా ఉంటే అందులో పోసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న గ్లాసెస్ టైప్లో ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందులో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. 48 అవర్స్ మా ఫ్రిడ్జ్ అయితే చాలా త్వరగానే మేము పెట్టిన ఒక 6-7 ఇయర్స్కే పిల్లలకి చేసామంటే ఇంకా ఆగదు కదా ఫ్రెండ్స్, తీసేద్దాం తీసేద్దాం అన్నట్టుగా. అయితే అది కూల్ అయిన తర్వాత ఇది ఇలా మిక్సీ జార్ పెట్టేసుకోవాలి చక్కగా. తర్వాత ఫైనల్లీ అయితే ఐస్ క్రీమ్ ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే అది కుల్ఫీ టైప్లో అది కొన్నాను, డీమార్ట్లో తీసుకున్నాను. 69 ఎంతో పడింది ఆ ప్యాకు. సరేలే అనేసాను, నేనైతే అది తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో అయితే వేసేసాను, చాలా బాగా వచ్చింది. నేనైతే అది క్లిప్ అయితే తీయడం మర్చిపోయాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందనేసి మా పిల్లల్ని అడుగుతాను, మీరే చూడండి. ఐస్ క్రీమ్ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. నేనైతే ఆ వీడియో క్లిప్ అయితే తీయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, కానీ చాలా టేస్టీగా ఉంది. ఎలా ఉంది?